జై శ్రీమన్నారాయణ. ఒకసారి మన భగవత్ రామానుజాచార్యుల వారు శ్రీవిల్లిపుత్తూర్ ఆలయంలో నాలాయిర దివ్య ప్రబంధాలన్నీ కూడా వల్లవేస్తూ ఉండగా ఒకసారి ఆయనకు ఒక అమ్మవారి జీవిత చరిత్రలో ఒక చిన్న దృశ్యాన్ని గుర్తురావడం జరుగుతుంది. మన గోదాదేవి దేవివారు తనకు కృష్ణుడితో వివాహం జరిగితే 108 గంగాళాలతో కుడారై ప్రసాదాన్ని నివేదిస్తానని వటపత్ర సాయి స్వామివారికి మొక్కోవడం జరుగుతూ ఉంటుంది. అది గుర్తొచ్చిన రామానుజాచార్యుల వారు 108 గంగాళాలతో కుడారై ప్రసాదాన్ని తయారు చేయించి గుడిలో ప్రసాద వితరణ చేస్తారన్నమాట. ఎప్పుడైతే మన భగవత్ రామానుజాచార్యుల వారు గోదాదేవి యొక్క అన్నస్థానంలో నించొని తన మొక్కుని చెల్లించారో వెంటనే మన గోదా అమ్మవారు వటపత్ర సాయి స్వామి వారిలో వారి గర్భగుడిలో ఉండే అర్చనా విగ్రహం రామానుజాచార్యుల వారిని అన్నా అని పిలుచుకుంటూ బయటికి వచ్చేస్తారు. ఇప్పటికీ మనం చూస్తే మనకి శ్రీవిల్లిపుత్తూరు వటపత్ర సాయి స్వామి ఆలయంలో అమ్మవారి స్వామివారి యొక్క అర్చనా విగ్రహాలు ఎప్పుడూ కూడా గర్భగుడి బయట ఉంటాయి. దీనికి సాక్ష్యంగా నిలుస్తాయి. అప్పటి నుంచి ప్రతి వైష్ణవ ఆలయంలో ధనుర్మాసంలో 28వ రోజున కుడారై వేలుంషిర్ గోవింద అని పాసురాన్ని నివేదిస్తూ ఈ 108 గంగాళాలతో కుడారై ప్రసాదాన్ని రంగనాథ స్వామి వారికి అలాగే ఆండాళమ్మ వారికి సమర్పించి భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కుడారై ప్రసాదం సంవత్సరం మొత్తంలో కూడా ధనుర్మాసంలో 28వ రోజు మాత్రమే దొరుకుతుంది మనకి, ఇంకెక్కడ ఎప్పుడు మనకు దొరకదు. కాబట్టి అందరూ కూడా ఈ నెల జనవరి 12వ తారీఖున ప్రతి వైష్ణవ ఆలయంలోకి వెళ్ళి ఆండాల్ రంగనాథ స్వామి యొక్క దర్శనం చేసుకొని కుడారై ప్రసాదం తిని తరించండి. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిగలే శరణం.